రా, తూటాలే కరెక్ట్.
नमस्कार महाराज, नमस्कार है। देखो आपका अम्मार का बलि का पोटेल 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 फटेल है।
అవు అన్నా, ఇది మన పొట్టేలే.
ఎక్కడ దొరికిందిరా నీకు ఈ పొట్టేలు?
आसमान के नीचे कब्रिस्तान के पीछे चोरी चोरी चुपके चुपके हैं।
ఎవడ్రా నువ్వు?
रात का राजा नी नेपाली गुरखानी साहब।
ఏయ్, మీరంతా వెళ్ళండ్రా.
हाँ चलो चलो घर का जाओ, आराम का सो जाओ।
ఈ పొట్టేలు మాదేనని నీకెలా తెలుసురా?
हाँ, आसमान में देख रहे गद्दा కంటికి జమీన్ పే మేత దిక్తా హై సాబ్. ఈ నేపాలీ రామ్ భూపాలి కంటికి పాతాళంలో దొంగలు కనిపిస్తారు సాబ్. ఇద్దరు పొట్టోళ్ళు ఈ పొట్టేలు పట్టుకుపోతున్నారు. దొంగ వాసన పట్టినా వెనక ముందు లెఫ్ట్ రైట్ చూడకుండా కిక్ బాక్సింగ్లు ఇచ్చినా, వాళ్ళ చేత నిజం కాకిచ్చినా ఈ పొట్టేలు పట్టుకొచ్చిన. దానికన్నీ దయచేసి నన్ను మీ ఇంట్లో గూర్ఖాగా పనిచేయని చెప్పొద్దు సాబ్. మీకు నమస్కారం పెడతా.
ఏ, ఎందుకు చెప్పొద్దు?
మాకి తోడా మొహమాటం ఎక్కువగా సాబ్, అడిగితే ఒప్పుకోవాలి కదా సాబ్.
వీడు సామాన్యుడు కాదన్నా.
బోర్డర్లో తిరిగే జేమ్స్ బాండ్ లా ఉన్నాడు.
నువ్వు మా ఇంట్లో గోర్ఖాగా పనిచేస్తున్నావు.
హమ్ ఏక్ నహీ సాబ్, దో హై.
ఇంకెవరున్నారు?
ఓ కొయిరాల నేపాలీ
क्या मेरे दिल के राम भोपाली।
साहब को नमस्ते बोलो।
नमस्ते साहब।
ये नमस्ते थोड़ा गलीज है, थोड़ा उंगो नमस्ते बोलो। ये अच्छी है मेरा श्रीमती साहब।
नमस्ते साहब।
ఈ రోజే పనిలో చేరండి.
बहुत शुक्रिया साहब।
बहुत शुक्रिया है साहब।
ఈ నీచులకు నాయనమ్మైన పాపానికి ఈ నరకంలో పడి కష్టాలు అనుభవించాల్సి వస్తుంది. ఇందా, ఇదిగోరా తిను. రామచంద్ర, ఇంకా ఎన్నాళ్ళయ్యా నాకు ఈ కష్టాలు?
కష్టాలు కలకాలం ఉండవులే పెద్దమ్మగారు.
దండాలమ్మా.
అది సరే, ఇంతకు మీరెవరు?
కడుపు చూసి పట్టెడన్నం పెట్టే కన్న తల్లి లాంటి వాళ్ళు మీరు. కన్న తల్లి కష్టపడుతుంటే చూస్తూ ఊరుకునే కషాయ వాళ్ళం కాదు మేము. ఇక్కడ పనులు ఖాళీగా ఉన్నాయని తెలిసి చేసుకుందామని వచ్చాం అమ్మగారు.
అవునమ్మగారు, కళ్ళు మూసి తెరిచే లోపల ఈ నరకం స్వర్గం అవుతుంది. 10 నిమిషాల్లో ఈ పశువుల పాకని పాలకొల్లు కళ్యాణ మండపంలాగా తీర్చిదిద్దుతాం. సరేనా? నువ్వు పదవయ్యా.
పాడి ఉండే చోటు పవిత్రంగా చూసుకోవాలి అమ్మగారు. అప్పుడే అష్టలక్ష్ములు వచ్చి ఇంట్లో కొలువు ఉంటారట.
తోడబుట్టిన ఆడపిల్ల పెళ్లి చెయ్యండి అన్న పాపానికి కట్టుకున్న పెళ్ళాలని తన్ని తరిమేసిన అష్టదరిద్రులున్న ఈ ఇంట్లో అష్టలక్ష్ములు వచ్చి కొలువుంటారు అంటే నాకు నమ్మకం లేదు నాయనా.
మేము వచ్చాం కదా, మమ్మల్ని నమ్మండి. నమ్మి చెడిన వారు లేరు అన్నాడు కదా నర్తనశాల సినిమాలో ఎన్టీఆర్.
ఏ ముసలి, ఎవరే ఈ అలగా జనం అంతా?
పాలేర్లుగా పడుంటామని వచ్చారు, పనిలో పెట్టుకున్నా. ఏమిటంట ఇప్పుడు?
అది నా ఎంకండి, నేను నాయుడు బావనండి. పనివాళ్ళమండి. పని అంటే అట్లాంటి ఇట్లాంటి పని కాదండి, ఎరగ తీసేస్తామండి.
అయ్యా, ప్రతిరోజు ఈ పశువుల పాక శుభ్రంగా ఊడ్చి పెడతామండి అయ్యా.
పశువులకు గడ్డి తినిపిస్తామండి, నీళ్లు తాగిస్తామండి. అట్టాగని మాకు పశువులేరు తమరేరు కాదండి, ఆడితో పాటు మిమ్మల్ని కూడా జాగ్రత్తగా చూసుకుంటామండి.
సరే, వాడెవడు?
మా మరిదయ్యా.
ఈ నా ముద్దుల తమ్ముడండి, మొగాడు.
ఏమంటున్నాడు వాడు?
రోజు పశువులు కడుగుతాను, వాడితో పాటు మీకు కూడా మసాజ్ గట్రా చేస్తానంటున్నాడండి మా వాడు. ఎరా?
సరే సరే కానివ్వండి. పనిలో తేడాలు వచ్చాయో తోళ్ళు ఊడిపోతాయి.
అది ఎలాగో తప్పదు కదండి.
అన్నా, నాకు చిన్న డౌట్.
ఇంకా రాలేదేంటా అనుకున్నాను, చెప్పు.
ఏం లేదు, మరింట్లో పనులు ఖాళీగా ఉన్నాయని వీళ్ళకెలా తెలిసింది?
అవును, మా ఇంట్లో పనోళ్ళు కావాలని మీకెలా తెలుసు?
అది అదండి అయ్యా, పని కోసం వెతుక్కుంటూ వస్తున్నాం కదండి. వస్తుంటేనండి అయ్యా, ఆ బస్ స్టాండ్ దగ్గర నలుగురు మగాళ్ళండి, ఇద్దరు ఆడాళ్ళండి, బండబూతులు తిట్టున్నారండి.
ఎవరిని?
మిమ్మల్ని.
మమ్మల్నా?
మీరు నర్రూప రాక్షసులంట. మీ ఇంట్లో పనిచేయటం కంటే బస్ స్టాండ్ లో అడుక్కుతుంటాం మేలంట. ఇంకా చాలా అన్నారులేండి.
ఆయ్, వాళ్ళు కూపీలు అయితేనండి అయ్యా, ఈ ఇంట్లో పనిచేసేవాళ్ళని తెలిసిందండి అయ్యా.
హాయ్ బాబు, ఇంకేంటే ఇంకే మన పంట పండింది వెళ్ళిపోదా ఉన్నానండి.
ఆయ్, నేను కూడా పద పద అన్నానండి అయ్యా.
డౌట్ తీరిందా? మీరెళ్ళి పనులు మొదలు పెట్టండి.
పదవే ఇంకే. పెద్దమ్మ గారు, మీరు ఇంక నిశ్చింతగా వెళ్ళి రామకోట రాసేసుకోండి.
అట్టాగే, ఆ రాముడు మిమ్మల్ని చల్లగా చూడాలా. రామరామ రామచంద్ర.
అమ్మయ్యా, ఒక పని అయిపోయింది.
అంతా బానే ఉంది కానీ అన్నయ్య, నన్నెందుకు మోగాళ్ళ కమిట్ చేసావు?
ఎందుక? తమరు సత్య హరిశ్చంద్రుడు గారు వేలు విడిచిన మేనలుడు గారు కదా. తమరి నోటి వెంట పచ్చి నిజాలు అలా ప్రవాహంలా ఊడిపడుతుంటే మన పని సరి గమ్మ పాదాన్ని సా అయిపోతుందని.
ఓరి నాయను, నోరిప్పకుండా ఉండలేనే.
ఇదిగో చూడు, కొంచెం విజయదశమి దాకా ఓపిక పట్టు. ఓకే?
ఓకే, ఆ తర్వాత నోరిప్పకుండా
నువ్వు వెళ్ళి రుక్మిణికి ధైర్యం చెప్పు.
ష్యూర్.
షూర్ కాదు, ఆయా అనాలి.
మీరా?
కూర్చో. బృందావనంలో కృష్ణుడు రాక కోసం ఎదురు చూసే రాధలా ఉన్నావు.
మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు?
మా రాముడితో నీ పెళ్లి జరిపించాలిగా, అందుకే మేమంతా ఇంట్లో పనివాళ్లుగా చేరాం. నీ కళ్ళలో నీళ్లు రాకూడదమ్మా. ఈ కళ్ళలోనే ఉన్న నా మరిది నీ కన్నీటితో కరిగిపోతాడు.
అక్క.
పిచ్చి పిల్ల, నీకేం భయం లేదు. 6 నూరైనా వచ్చే విజయదశమికి మీ పెళ్లి జరిగి తీరుతుంది, సరేనా?
ఏమైందమ్మా?
ఏమైందమ్మా?
दिल का धड़कन को धिम्मा चुमा हो गया रे।
వేరే భాషలో మాట్లాడుతుంది ఏంటబ్బా?
అమ్మో అమ్మో అమ్మో, నా మనవరాలకి ఏదో అయిపోయింది.
जुल्का रे मेरे त्रिशूल.
త్రిశూల అర్థమైంది. నీ బండ బడ అమ్మాయి గారి మీదకే అమ్మోరు వచ్చేసినదే.
అమ్మోరా అమ్మో.
जय बोलो। एक्सक्यूज मी, थोड़ा कंफ्यूजन है, आपको कौन सा माता है देवी जी?
मराठी तुलजा भवानी माता हूँ।
जय बोलो मराठी तुलजा भवानी माता की जय। जय बोलो मराठी तुलजा भवानी माता की जय। जय बोलो तुलजा भवानी माता की जय।
జై మాతాకే, జై జై మాతాకే, జై మాతాకే, జై మాతాకే. మా తల్లి తీసుకోమ్మా తల్లి. జై మాతాకే, జై మాతాకే. తల్లి ఇక్కడికి ఎందుకు వచ్చావమ్మా?
इस चार जोकरों को चाकू मारना है।
ఏముంటుంది ఈ మరాఠీ మాత?
మీ నలుగురినే నరకతానంటాను.
అంత పని చేయకండి అమ్మా. అర్భకులు తమరికేం కావాలో చెప్పండి, ఆ మొక్కు చెల్లిస్తాం.
बोलती हूँ।
ఒరేయ్, నాకు చిన్న డౌట్.
ఏందబ్బయ్యా?
మరాఠీ మాతకు తెలుగులో అర్థమవుతుంది.
रे तुम्हारे टुकड़े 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 कर दूंगी।
నేను లోకాల తల్లిని, నాకంతా తెలుస్తుంది, అన్ని భాషలు వస్తాయి. ఇంకోసారి డౌట్ పడితే అందరినీ లేపేస్తానంటున్నదే.
అడగను తల్లి, అడగనే అడగను.
ఆ తొక్కలోడు తుక్కు మాటలు పట్టించుకోకుండా నీకేం కావాలో చెప్పు తల్లి.
గొర్రె పొట్టులు నరకాలా?
ఈ మూగోడిని బలి ఇమ్మంటావా తల్లి?
ఓ, నాకి డాన్స్ నేర్పించమంటుంది సాబ్.
దేవి గారికి అన్ని తెలుసు, అన్ని వచ్చు అంది కదా, డాన్స్ మాత్రం రాదా?
నాకు అంటే అమ్మోరికి కాదండి అయ్యా, మన అమ్మాయి గారికి.
सच बोले बड़ा बाबा ले।
చచ్చిపోలే కరెక్టే మరాఠీ దేవి, కానీ మన ఊర్లో డాన్స్ మాస్టర్ లేడే.
कल सुबह देवी मंदिर को एक डांस मास्टर आता है।
జీ మరాఠీ దేవి, జీ మరాఠీ దేవి.
అర్థమైంది. అంటే రేపు మా దేవి గుడికి డాన్స్ మాస్టర్ వస్తాడు అంతేనా?
రాయ్ రాయ్, ఇప్పటికే మరాఠీ భాష నేర్చుకోలేక చచ్చిపోతున్నావు, మధ్యలో నీ మోగ భాష ఒకటి. ఏమంటున్నాడు?
మరోసారి డౌట్ పడితే తిత్తి ఊడుద్ది అంటున్నాడండి అయ్యా.
ఏమైంది నాకు?
ఇప్పుడు డౌటే లేదు అన్నయ్య, ఇది అమ్మోరే.
జై తుల్జా భవానీ మాతా దయా కరో.
అన్నయ్య అడుగు అన్నయ్య డాన్స్ మాస్టరు. ఏంట్రా?
రాత్రి దేవి బోల్తా హై, పొద్దున డాన్స్ మాస్టర్ ఊడి పడతా హై, అంతా మాత దయా హై అంటున్నాడు సాబ్.
ఏమ్మా, డాన్స్ మాస్టర్ నచ్చాడా?
చాలా బాగున్నాడు అన్నయ్య, కానీ మగ డాన్స్ మాస్టరు, నేను ఆయన దగ్గర నేర్చుకోను.
ఏమంటున్నాడు రా?
అతను మగ నై, ఆడది నై, పక్క మిడిల్ హై అంటున్నాడు సాబ్.
అది
ఏంటి, నేను మీ చెల్లెలకి నాట్యం నేర్పించాలా?
కాదనకండి, అమ్మోరు ఆజ్ఞ. మీరే మా చెల్లెలికి నాట్యం నేర్పించి గట్టెక్కించాలి.
ఎక్కిస్తా గాని నాట్యం నేర్పించాలంటే ఈ బుగ్గల్ని ఇలా ఇలా పిండాల్సి వస్తుంది.
పిండుకోండి సాబ్.
ఈ నడుముని ఇలా ఇలా ఊపాల్సి వస్తుంది. ఒక్కొక్కసారి ఇలా వాటేసుకొని చిప్పాడు, నాకు సిగ్గేస్తుంది బాబు.
వేసుకోండి సాబ్.
మీరు అలా సిగ్గుపడితే మా చెల్లెలికి ఎలా వస్తుంది?
ఏంటి వచ్చేది?
నాట్యం.
ఊ బోలో నాట్యాచార్య.
మీరు మరీ నన్ను మొహమాట పెట్టేస్తున్నారు.